ఇంగ్లాండ్లో oxford వెళ్ళి అక్కడ డాక్టర్ గారి తోట చూద్దాం రండి.
నమస్తే అండి, అందరు బాగున్నారా? Welcome to England. Oxford వచ్చాము. ఇంగ్లాండ్లో మా అక్క గారి అబ్బాయి కిరణ్, డాక్టర్ కిరణ్ ఈయన వీళ్ళ గార్డెన్ ఎలా పెంచుతున్నారో చూద్దామని వచ్చాము. So welcome to my channel Vidyavathi తోటలు పాటలు మాటలు. సో మీరు ఎంత బిజీగా ఉంటారు కదా, డాక్టర్ కదా, మరి ఎలా మేనేజ్ చేస్తున్నారు?
హ్మ్.
అంటే చిన్న గార్డెన్ అనుకోండి, మరీ ఎకరాలు లేవు. ఈ గార్డెన్ అయినా దీన్నైనా మెయింటైన్ చేయడానికి కష్టం కదా, మరి ఏం చేస్తున్నారు మీరు?
Um, అప్పుడప్పుడు కష్టంగా ఉంటుంది కానీ because I enjoy it, you know I it's it's not a chore.
um, Um,
The hardest thing to do, ఎక్కువ కష్టం ఏంటంటే just to get rid of the weeds.
Um.
The planting is the fun part.
వీడ అంటే కలుపు, కలుపు తీయడం కష్టం. ఏ గార్డెన్ అయినా ముందు మంచి మొక్కల కన్నా ఆ, కలుపు మొక్కలే ఎక్కువ పెరుగుతాయి మనకి. మీకు తెలిసిందే కదా, మీరు ఎవరన్నా గార్డెన్ పెంచిన వాళ్ళకి తెలుస్తుంది. ముందు ఆ వాటిని పీక్కోవడంతోనే సరిపోతుంది Gardening అంతాను. ఉమ్, చెప్పండి.
So of course it's bit of exercise as well.
Um.
Exercise చేయడానికి బాగుంటుంది.
సో మీరు ఆ, డాక్టర్గా డ్యూటీలు చేస్తుంటారు కదా, మరి మీకు ఆ ఆ పనికి ఈ తోట పనికి ఎలా అడ్జస్ట్ చేసుకుంటారు?
అప్పుడప్పుడు కష్టంగా ఉంటుంది. వెదర్ కూడా ఇంగ్లాండ్లో మీకు తెలుసు కదా, వెదర్ కొంచెం అప్పుడప్పుడు వర్షం వచ్చినప్పుడు it's plants తీయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అండ్ వీడింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. కానీ అప్పుడప్పుడు వెదర్ బాగుంది, when the weather is not good, కొంచెం కష్టంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అండ్ వింటర్లో కూడా ఎక్కువ డే టైం ఉండదు కదా.
ఉమ్.
సో that's
అయితే వీకెండ్ చేస్తారా తోట పని? ఉమ్. గార్డెనరు?
గార్డెన్ పెట్టుకున్నాం ఆ, పెద్ద జాబ్ చేయడానికి, ట్రీస్ హెడ్జింగ్ అన్ని.
ఉమ్,
కానీ ఆ ప్లాంటింగ్
ఉమ్. అంటే బె- ఎక్కువ మాన్యువల్ లేబరింగ్ కావాలంటే పెద్ద పెద్ద పనులకైతే గార్డెనర్ ఉంటాడు, మిగతావి మీరే చేసుకోవాలి.
మేమే చేసుకుంటాం.
ఉమ్.
ఉమ్, ఉమ్,
మరి ఇక్కడికి వచ్చి నేను చాలా సంవత్సరాల క్రితం వచ్చాను.
ఉమ్,
ఇక్కడ ఒక చెట్టు ఉండేది, ఏమైంది దానికి?
ఉమ్. అదే ఆమ్, వి- ఒక సివియర్ వింటర్ తర్వాత కొంచెం రాటన్ అయ్యింది.
ఉమ్.
అండ్ అది అడ్వైస్ ఇచ్చారు తీసేయడం మంచిది, ఎందుకంటే అది పడిపోతే మళ్ళీ గోడ అంతా పాడవుతుంది కదా.
ఉహు. ఉమ్. ఉమ్.
సో అందుకే తీసాం.
సో ఇప్పుడు దాని బదులు మీరు చిన్న రాకరీ లాగా పెట్టారు. ఉమ్?
రాకరీ అంటే ఇలాగ రాళ్ళు పెట్టి రాకరీకి వేరే చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, అది అవి పెట్టుకోవచ్చు.
హ్మ్.
అలా వీళ్ళు ఈ రాకరీ పెట్టి రాకరీకి సంబంధించిన మొక్కలు పాతారనమాట. చక్కగా ఉంది, కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు నీట్గా కూడా ఉంది.
హ్మ్.
ఇది వరకు కొంచెం జీబురు జీబురుగా ఏదోలాగా ఉండేది. ఆ చెట్టు గురించి, ఆ యూకలిప్టస్ చెట్టు ఏదో ఉండేది, దాని ఆకులు పడి దాన్ని ఊడ్చుకోవడంతోనే సరిపోయేది కదా మీకు, అదొక ఎక్స్ట్రా పని మీకు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు మా నీట్గా ఉంది.
హ్మ్. అది సెలక్షన్ కూడా కొంచెం వెరైటీస్ పెట్టాం. ఎందుకంటే అది ఫుల్‌గా అవ్వడానికి. అవి ఆహ్, వన్ మంత్ తర్వాత కొంచెం డబుల్ the size అవుతాయనుకుంటా.
అవును, పెరగాలి ఇంకా.
హ్మ్.
మొన్నే కదా, మొన్న మొన్నేనా పాతారు?
హ్మ్. హ్మ్. ఇవన్నీ just two weeks back.
Two weeks అయింది, పెరగాలి ఇంకా.
హ్మ్. హ్మ్.
ఆ వెనక ఏంటి జాస్మినా?
ఆ! జాస్మిన్ పెట్టాం. ఆహ్, to be able to ఆహ్, train చేసి అది గోడ మీద పెట్టడానికి ఆహ్, ప్లాన్ అనమాట. అలా పెట్టాం.
అంటే గోడ మీదకి ఎక్కిద్దామని.
ఆ! గోడ మీద ఎక్కియటానికి. హ్మ్.
రెండేసారు.
హ్మ్. రెండు ఎక్స్‌పెరిమెంట్. మళ్ళీ నాకు కొంచెం సిమెంట్ అంటే ఇష్టం. అందుకే రెండు పెట్టాం. అది బతికితే హ్మ్.
అటు ఇటు సమానంగా అటు ఇటు ఉండాలి.
హ్మ్.
మరి ఇక్కడ ఇది ఇది చెరీ బ్లాసమ్ కదా, పూత అయిపోవడానికి వచ్చింది, పూత అయిపోయింది ఆల్మోస్ట్.
హ్మ్.
ఇదిగో cherry blossom, pink cherry blossoms, ఇంకా రేకులు రాలుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇటువైపు ఇది కమీలియా నేను ఇచ్చింది కదా, మరి కొంచెం డల్గా ఉన్నట్టుంది.
హ్మ్. మీరిచ్చింది హ్మ్.
నా ఉద్దేశ ప్రకారం దానికి అజేలియా అంటే acid loving feed, acid feed వెయ్యాలి నేను అనుకోవడం.
హుహు.
అది సరిగ్గా పెరగట్లేదు, ఆకులు కూడా ఏదో చిల్లులు పడినట్టు చుక్కలు చుక్కలు వచ్చేసాయి.
హుహు. హుహు. అది కొంచెం ఫెర్టిలైజర్ ఏయాల్సింది.
సో ఇప్పుడు దానికి యాసిడ్ ఫీడ్ వేయాలి. నేను చెప్తాను ఏం వేయాలో, నేను కూడా కొన్నాను, ఇంకా వేయలేదు, అది వేయాలి.
హుహు.
ఈ వరుస అంతా హైడ్రేంజెస్ వేశారండి వీళ్ళు, బాగా వేశారు. ఇది డార్క్ రెడ్ అనుకుంటే ఆకులు బట్టి చెప్పచ్చు.
హ్మ్.
ఇది ఏ రంగో తెలియదు మరి, మరి నాకు పింక్ అదే.
అది పింక్. హ్మ్. పింక్.
దీని పేరేంటి? ఇక్కడ అజేలియాస్ కొత్తగా నాటినవి ఇవి, చిన్న మొక్కలే కానీ ఇవి పెరిగి పెద్ద అయితే ఇది నిండా ఈ వరుసంతా వస్తుంది అనమాట.
హుహు.
నైస్ పింక్ కలర్, ఇది చాలా బాగుంది. వారిగేటెడ్ లీవ్స్ అంటే సాధారణంగా లీవ్స్ అలా ఉండవు, ఇది కొత్త రకం వారిగేటెడ్ లీవ్స్ అని అమ్ముతున్నారు ఈ మధ్య. బాగున్నాయి కదా. ఇదిగోండి ఈ వారిగేటెడ్ లీవ్స్ క్లోజప్ చూపిస్తాను.
అవి బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి ఇవి. హలో. తర్వాత ఇక్కడ ఈ ఈ ఈ ఈ మొక్క ఏంటమ్మా, ఇవి చెప్పండి.
అదే I looked it up. అది ప్రాపర్ నేమ్ అంటే సిరింగా వల్గారిస్, కామన్ లైలాక్ అంటారు.
కామన్ లైలాక్, లైలాక్ రంగులో చాలా బాగుంది.
అది చిన్న మొక్క పెట్టాం, అబౌట్ టూ ఫీట్. ఇప్పుడు కొంచెం పెద్దదైంది.
పెద్దదైంది, పూస్తుంది. కానీ నేను నాకు తెలిసిన మటుకు ఇటువంటి వాటికి బటర్ఫ్లైస్ చాలా వస్తాయి. The butterflies they just love it అని చదివాను నేను. సో ఈ వరుస అంతా హైడ్రేంజెస్ వేశారు, బాగున్నాయి ఇవి. బాగా చిగుళ్ళు వచ్చాయి, ఇంకా పూస్తాయి. ఇది సెప్టెంబర్ అలా పూస్తాయి కదా, ఆగస్ట్ నుంచి కూడా పూస్తాయి కొన్ని. ఇక్కడ ఏదో పొటాటో మొలిచినట్టుంది.
అది ఎక్స్పెరిమెంట్, నా వెజిటబుల్ గార్డెన్ ఎక్స్పెరిమెంట్
<laughs> పొటాటో వేసారా?
ట్రై చేసా.
బాగుంది బాగుంది.
అంటే ఎక్కువ నాకు లాన్ ఎక్కువ ఇష్టం. లాన్ నాకు exercise and I like it like a golf course అలాగా. కానీ అందుకే ఎక్స్పెరిమెంట్ చేసాం, డిఫరెంట్ థింగ్స్ ప్లాన్ చేసాం. అవన్నీ అన్నీ చచ్చిపోయాయి. జస్ట్ this potatoes
ఇది బాగా హెల్దీగా ఉన్నాయి పొటాటోస్. నావి ఇంకా నేను ఇప్పుడిప్పుడే నాటాను, నావి ఇంకా రానేలేదు. ఎప్పుడు నాటారు ఇవి?
అవి లాస్ట్ ఇయర్.
లాస్ట్ ఇయర్ వచ్చిందా ఇప్పుడు?
లాస్ట్ ఇయర్ వచ్చింది.
రియలీ? అది అంత స్నో పడినా ఏమైనా బాగానే ఉన్నాయి. తర్వాత ఇది లబర్నం, ఇది
లబర్నం
పూస్తుంది ఇప్పుడు.
అది కొంచెం కట్ చేయాలి, కొంచెం ట్రైన్ చేయాలి, కొంచెం హాఫ్ గా.
అవును, కొంచెం వంక టెంకరగా ఉంది. కొంచెం టాప్స్ తీసేస్తే బాగా బాగా వస్తాయి. నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఎక్కువ ఆకులు, ఎక్కువ పువ్వులు కూడా వస్తాయి.
ఈ blue flowers touch forget me not
మా గార్డెన్ కదా, ఎస్.
మీరు ఇచ్చింది, అవన్నీ ఫుల్గా వచ్చేసాయి.
అవి సెల్ఫ్ సీడింగ్ కదా, చక్కగా వస్తాయి అవి. ఈ గోడ అంతా కూడా ఏవో మొక్కలు వేసినట్టున్నారు.
ఎస్, ఇవన్నీ లావెండర్స్ అన్నమాట.
లావెండర్, ఆహా, మంచి సెంట్ వస్తుందేమో.
Lavender, lavender Hidcote, English lavender Hidcote, hardy lavender.
ఆహా,
ఇవి three four years, three four years.
ఆహా. So ఈ వరుసంతా లావెండర్ వేశారా?
అవును. This is called ఇదేంటి లావెండర్ హిడ్కాట్ అని హార్డీ వెరైటీ, ఇంగ్లీష్ లావెండర్ అంటారు.
ఆహా, ఆహా,
కట్ చేస్తాం, ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి షూట్స్.
ఆహాహా.
అది మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది దీనికి.
అవును, సెంటెడ్ కదా లావెండర్.
హర్బ్, కొంతమంది హర్బ్లో పెట్టుకుంటారు.
ఆ రాక్రీ దగ్గర కూడా కొ- కొన్ని ప్లాంట్ చేస్తాం కానీ ఇట్ కొన్ని ఇయర్స్ తర్వాత అంత పెద్దగా అవుతాయి.
ఉమ్. ఈ గోడకి కూడా చక్కగా పూస్తున్నాయి ఇలాగా. చిన్న రాకరీ ప్లాంట్ ఇది. నాకు తెలిసినంత వరకు ఇది ఆబ్రేషియా. అలాగ రాక్స్లోను గోడలకి అలాగా ఆ, వేస్తే చక్కగా పూస్తుంది ఇయర్ ఆఫ్టర్ ఇయర్. నావెందుకు నాకు సరిగ్గా రావు మా గార్డెన్లో ఇవి. సో ఇక్కడ గోడ యువతల రోడ్డు వైపు కూడా మొక్కలు వేశారు వీళ్ళు. ఇవన్నీ ఏంటి, రోజెసా అండి? ఆ?
ఇది all different varieties
ఈ వరుస అంతా రో రోజెసే.
different varieties roses.
ఆహా. ఇంకా మొగ్గలు ఉన్నాయి, మొగ్గలు వస్తున్నాయి.
కానీ మీరు మంచి పూలు వస్- ఉంటాయి.
ఉహు.
అబౌట్ త్రీ ఇయర్స్ ఓల్డ్ ఇవి.
ఉహు.
Um, కానీ మీరు అడ్వైస్ ఇవ్వాలి, ఎందుకంటే I want them to be bush లాగా ఉండాలి, కానీ కొన్ని లాంకీగా అవుతున్నాయి.
ఉమ్. ఉమ్. లాంకిగా అయిపోయా?
సో మేబీ కట్ డౌన్ చేయాలి ఏమో, రెగ్యులర్గా ట్రిమ్ చేయాలి.
ఆహా.
Mm.
మరి ఫీడింగ్ అదిను ఫర్టిలైజర్?
అది రోజ్ ఫీడ్ అని ఏదో ఆ, కొనుక్కున్నాం అండ్ బాగా బాగా గ్రో you know develop అవుతున్నాయి.
ఆహా. మీకు ఇక్కడ హార్స్ మెన్యూర్ కనుక దొరికితే అది వేయడం మంచిది.
అదిగో రోడ్.
ఇదిగో ఇది కంపాన్యులా కార్పెటికమ్ తెచ్చాను మా ఇంటి నుంచి. ఇక్కడ ఈ గోడ దగ్గర వేద్దామని వేస్తే అది అలాగ పాకి స్ప్రెడ్ అవుతుంది, సెల్ఫ్ సీడ్ అవుతుంది కూడాను.
I pick them out. Mm. Pick the stones out, pick all. You see that this thing, these things. ఒక జాబ్ చేస్తే ఇంకోటి దొరుకుతుంది. Like this, you know.
చూశారు కదా, డాక్టర్ అయినా ఎంతో కొంత గార్డెనింగ్కి టైం పెట్టుకుని కష్టపడి పనిచేస్తున్నారు. యూకేలో ఫ్యామిలీ డాక్టర్ అంటే జాబ్లో చాలా చాలా స్ట్రెస్ ఉంటుందండి. అప్పుడు తోట పని చేస్తే ఎంతో కొంత రిలాక్సేషన్ ఉంటుంది. కష్టపడి పనిచేశాక గార్డెన్లో డిన్నర్ చేస్తే ఆ మజాయే వేరు. ఆ తర్వాత వెచ్చగా రియల్ ఫైర్ దగ్గర కూర్చుని అందరూ కబుర్లు చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందా మరి? So like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.